ఇక నుంచి డ్రైవింగ్ లైసెన్స్ పొందడం అయితే అంత సులభం కాదు. వాస్తవానికి ఎప్పుడూ సులభం కాదు. మనకు డ్రైవింగ్ వస్తేనే డ్రైవింగ్ లైసెన్స్ పొందడం అనేది జరుగుతుంది. అక్కడ టెస్టులు పాస్ అయితేనే డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తారు. టూ వీలర్ లైసెన్స్ అయినా, లైట్ మోటార్ వెహికల్ ఎల్ఎంవి అంటే కార్లు ఏ నడపాలంటే ఎల్ఎంవి లైసెన్స్ ఉండాలి, అదైనా ఇంకా ఏ ఏ హెవీ లైసెన్స్ ఇవన్నీ కూడా. అయితే ఇప్పుడు ఒకప్పుడు మొన్నటి వరకు ఏంటంటే ఏదో చిన్న చిన్న టెస్టులు చేసి కూడా ఏదో రకంగా లైసెన్స్ అయితే తెచ్చేసుకునేవారు. అయితే ఇప్పుడు మొత్తం ఆటోమేటెడ్ ట్రాక్ విధానం తీసుకొచ్చేసారు. ఎక్కువగా ఈ ఆటోమేటెడ్ ట్రాక్ విధానంలో ఎక్కువ మంది విఫలం అవుతున్నారట. స్పెన్సర్లు అలాగే ప్రధానంగా సెన్సార్లు, సీసీ కెమెరాలు పర్యవేక్షణలోనే మొత్తం ఈ డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించిన వ్యవహారం అయితే నడుస్తుంది. అది ఫస్ట్ స్టేజ్లోనే చాలామంది ఫెయిల్ అయిపోతున్నారట. ఎందుకంటే హెచ్ ఆకారంలో ఉంటుంది కదా మొత్తం అంతా, అక్కడ ఇలా వెళ్ళి ఇలా తిరుగుతా రావాలి, అటు ఇటు తిరగాలి. ఇదంతా కూడా ఆటోమేటెడ్ విధానం అమలు అమల్లోకి తీసుకొచ్చేసారట. డ్రైవింగ్ లైసెన్స్ జారీకి రవాణా శాఖ నిర్వహిస్తున్న పరీక్షల్లో ఎక్కువ మంది విఫలమవుతున్నారు. ఎలాగోలా లైసెన్స్ తెచ్చేసుకోవచ్చు అనుకున్న వారికి ఇప్పుడు ఆ పప్పులు ఉడకట్లేదు. ఆటోమేటెడ్ డ్రైవింగ్ టెస్టింగ్ ట్రాక్స్ ద్వారా తొమ్మిది చోట్ల డ్రైవింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. దీంతో సరిగ్గా డ్రైవింగ్ రాని వాళ్ళు ఉత్తీర్ణులు కాలేకపోతున్నారు. రాష్ట్రంలో ఇప్పటివరకు చిత్తూరు, నెల్లూరు, కర్నూలు, ప్రొద్దుటూరు, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ, నెల్లూరు, గుంటూరులో ఆటోమేటెడ్ డ్రైవింగ్ టెస్టింగ్ ట్రాక్ ఏర్పాటు చేశారు. గతంలో ఉన్న డ్రైవింగ్ ట్రాక్స్ కేంద్ర నిధులు కోటి రూపాయల చొప్పున వెచ్చించి సీసీ కెమెరాలు, సెన్సార్లు తదితరులు పెట్టారు. ఈ ఆటోమేటిక్ ట్రాక్ల్లో డ్రైవింగ్ చేయడం చాలామందికి ఇబ్బంది అవుతుంది. అంటే ఒక్కసారి ఇలా టర్న్ తీసుకున్నప్పుడు అక్కడ కరెక్ట్గా ముందే కనుక ఒక కొలత అంచనా ప్రకారం టర్న్ తీసుకోకుండా ఆగి ఒక్కసారి వెనక్కి తీసుకెళ్ళి మళ్ళీ తిప్పామా ఇంక ఫెయిల్ అయిపోయినట్టే, ఇక అయిపోయినట్టే. లేదు ఆ లైన్ ఏమన్నా దాటేసామా అక్కడ బౌండరీ ఉంటుంది, అక్కడ చిన్న ప్లాట్ఫామ్లా కడతారు, దాని మీద కారు ఎక్కేసిందా కారు కానీ బండి కానీ అంటే ఫెయిల్ అయిపోయినట్టే. ఎక్కువ అక్కడ ఉత్తీర్ణులు కాలేకపోతున్నారు ఈ ఆటోమేటెడ్ ట్రాక్ అయితే. ఇంతకుముందు అంటే ఏదో చేసేసేవారు కానీ ఇప్పుడైతే అలా సాధ్యం కావట్లేదు. ఏది ఏమైనా ఇప్పుడు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలంటే డ్రైవింగ్ టెస్ట్కి ముందు వెళ్ళాలి అంటే ఆ పరీక్షలో పాస్ అవ్వాలంటే పూర్తిగా డ్రైవింగ్ నేర్చుకుని ఉండాలి. మంచి శిక్షణ ఇచ్చే డ్రైవింగ్ నేర్పే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ శిక్షణా కేంద్రాలకు వెళ్ళి శిక్షణ తీసుకోవాలి. అప్పుడు డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేసుకోవాలి.